Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మొన్న వీడియోలో మీకు చివరిన చెప్పాను కదా ఫ్రెండ్స్, 3 పైసా కాయిన్స్ చూపిస్తానని. ఈరోజు మీకు 3 పైసా కాయిన్స్ చూపిస్తాను. ఇక్కడ 1960s, అదేవిధంగా 1965, 1968 ఇలాగా 3 పైసా కాయిన్స్ ఉన్నాయి. ఇవి దాదాపుగా 1960s తర్వాత ఎక్కువగా వచ్చాయి. వీటి మార్కం కూడా చాలా తక్కువగా ఉపయోగించేవారు. అంటే 2 పైసా 3 పైసా కలిపి 5 పైసా కాయిన్స్ కింద ఇచ్చేవారు. అదేవిధంగా ఎక్కువ వాడకంలో ఉండకపోవడానికి కూడా కారణం ఏంటంటే 20 పైసా కాయిన్స్ కూడా అప్పుడులో వాడుకలో ఉన్నాయి. అదేవిధంగా హాఫ్ అనా ఇలా కాయిన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. 1 రూపీ కాయిన్స్ కూడా ఉన్నాయి. 3 పైసా కాయిన్స్ కూడా తక్కువగానే వచ్చాయి, ఎక్కువ సంవత్సరాలు ఏం రాలేదు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, 3 పైసా కాయిన్స్ ఇక్కడ 1966, అదేవిధంగా 1969, 1965 ఇలా ఉన్నాయి 3 పైసా కాయిన్స్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి వీడియోలు మరింత మందికి చేరువవ్వాలంటే మన ఛానల్కి బూస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకొక కాయిన్స్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. 3 పైసా కాయిన్స్ చాలా తక్కువగా రేర్గా నాకు దొరికాయి. అందువల్ల వీటితో పాటు మరొక కాయిన్స్ కూడా మీకు అటాచ్గా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ వచ్చి half anna coins friends. Half anna coins ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవి 1954లో కాయిన్స్. ఇవి ఎద్దు బొమ్మ ఉన్నాయి. హాఫ్ అనా కాయిన్స్ ఫ్రెండ్స్. కొంచెం దగ్గరగా చేసి చూపిస్తాను మీకు, చూడండి. అదిగో హాఫ్ అనా 1954లో కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ 1950లో ఫ్రెండ్స్. ఇదిగో ఇది 70 సంవత్సరాల క్రితం కాయిన్ ఫ్రెండ్స్ చూడండి. 70 సంవత్సరాలు 1950s, 1954లో half anna coins friends. Half anna చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. వీటి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి లైన్లో ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ ఎలా ఉండేది మీకు ఇందాక చూపించింది బ్యాక్ సైడ్. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా ఇట్లా ఫ్రంట్ సైడ్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రంట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు 2 కాయిన్స్ చూపించాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు 5 రూపీస్ కాయిన్స్ కూడా మీకు పక్కాగా చూపిస్తాను. 5 రూపీస్ కాయిన్స్లో చాలా రకాలు నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా మీకు పూర్తిగా వివరంగా మీకు వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.